Hello guys, so ఇవాళ నేను carrot Thurumu Curry చేద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా రెండు పావుల నూనె పోసుకోవాలి మనం. ఇది చాలా ఈజీ అండ్ క్వికెస్ట్ రెసిపీ అనమాట. ఫస్ట్ అయితే అన్నిట్లానే సేమ్ పోపు, జీలకర్ర, ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కామన్ అనమాట. ఫస్ట్ ఇక్కడైతే ఆనియన్ వేసాను. ఇక్కడ వచ్చేసి నేను వెల్లుల్లి దంచి వేసాను. మనం ఇందులో అల్లం వేసుకోము, ఎందుకంటే అల్లం వేసుకుంటే కర్రీ అంతా ముద్దొచ్చేస్తుంది. సో ఇక్కడ పొడి పొడిగా రావాలి కాబట్టి నేను వెల్లుల్లి వేసుకున్నాను. అండ్ ఆల్సో పసుపు కూడా వేసాను. నెక్స్ట్ వచ్చేసి the star item of the dish వచ్చేసి క్యారెట్ తురుము అనమాట. నేను ఒక ఫోర్ క్యారెట్స్ తురుము పెట్టుకున్నాను. సో ఈ నేను ఫోర్ క్యారెట్స్ వేసుకున్నాను కాబట్టి దానికి తగ్గ క్వాంటిటీ చూపిస్తున్నాను నేను. సో ఇక్కడ ఫస్ట్ అయితే పచ్చి వాసన పోయే వరకు మనం వేయించుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ స్పూన్ ఉప్పు అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇది నాకు ఫోర్ క్యారెట్స్కి సరిపడా క్వాంటిటీ అనమాట. మీరు మీరు తీసుకున్న క్యారెట్కి సరిపడా వేసుకోవాలి. సో ఉప్పు కారం వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి దించేయడమే, కొంచెం మెత్తగా అయ్యాక దించేయడమే. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనకి రెసిపీ అంతా కంప్లీట్ అవుతుంది. At last curry ready అయిపోయింది within fifteen to twenty minutes and ready to serve.